అంటే ఎందుకు ఇదేంటిది?
ఇదిగోండి స్విమ్మింగ్ పూల్. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఇది. అంటే అంత లోతేం లేదు, చిన్నపిల్లలు మాత్రం సరదాగా ఆడుకోవచ్చు ఇందులో. పెద్దవాళ్ళకంటే కాళ్ళు తడుస్తాయి మోకాళ్ళ వరకు. ఇక వర్కర్స్ వర్క్ చేస్తున్నారు. హాయ్ చెప్పండి మా యూట్యూబ్ ఛానల్కి.
हाँ क्या?
హాయ్ చెప్పండి,
हाय।
చెప్పండి. జనాలు బాగా వస్తారు ఇక్కడికి. చెప్పండి, హాయ్ చెప్పండి. ఏమవుతుంది హాయ్ చెప్తే? చెప్పండి, హాయ్ చెప్పండి మీరు. Hi
Hindi में बात करो madam.
hi hi hi.
hi hi करो। Channel का नाम क्या है मैम?
మీ అభిప్రాయాలు చెప్పండి, ఎలా ఉంది చెప్పమ్మా.
మా అభిప్రాయాలండి చాలా బాగుందండి పార్క్. తప్పకుండా అందరూ రండి. మూడు వందల టికెట్ ఫ్రీ.
తన కొత్త కొత్త జంట వీళ్ళు, మొన్నే పెళ్ళయింది వీళ్ళకి. ఒకసారి వీళ్ళని
మొన్నే పెళ్ళైంది.
హనీమూన్కి వచ్చారు కొత్త జంట.
హనీమూన్ హనీమూన్
మీ ఆయన అందులో తోసేసినా అది లోతు లేదు,
ఈదుకుని వచ్చేస్తా.
ఆ ఏదో అవసరం లేదు, నడుచుకుంటూ వచ్చేస్తాడు.